లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెగలు పుట్టించే పరిణామం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై జరిగిన దాడి ఘటనను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు అధికార కూటమి నేతల్లో వణుకు పుట్టిస్తుంది. కేవలం పరా పరామర్శ కోసం వెళ్లడం కాకుండా దాదాపు ఒక లక్ష మంది కార్యకర్తలు మరియు సామాన్య ప్రజలతో కలిసి భారీ జన ప్రవాహంగా ఇబ్రహీంపట్నం వెళ్లాలని జగన్ నిర్ణయించడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వార్త తెలియగానే అటు ప్రభుత్వం, ఇటు కూటమి శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ప్రభు జగన్ తలపెట్టిన ఈ చలో ఇబ్రహీంపట్నం కార్యక్రమం ఒక సాధారణ పర్యటనలా కాకుండా ప్రజాస్వామ్య రక్షణ రక్షణ యాత్రగా వైసీపీ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. లక్ష మంది జనం ఏకకాలంలో ఒకే చోట గుమిగూడితే శాంతి భద్రతల పరిస్థితి ఏమవుతుందో అన్న ఆందోళన పోలీసు యంత్రాంగంలోనూ కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రతిపక్ష నేతలపై జరుగుతున్న వరుస దాడులు, ముఖ్యంగా మాజీ మంత్రులు అంబటి రాంబాబు మరియు జోగి రమేష్ ఇళ్లను లక్ష్యంగా చేసుకోవడం పట్ల జగన్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తన రా నాయకులకు అండగా నిలవడమే కాకుండా ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఎండగట్టడానికి ఒక భారీ జన సమీకరణను అస్త్రంగా వాడుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. లక్ష మందితో జగన్ వస్తున్నారనే సమాచారం కూటమి నాయకుల్లో తీవ్ర కలకలాన్ని కలవరాన్ని కలిగిస్తుంది. ఒకవేళ అంత పెద్ద ఎత్తున జనం తరలివస్తే వారిని అడ్డుకోవడం ప్రభుత్వానికి సవాలుగా మారనుంది. అడ్డంకులు సృష్టిస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, అడ్డుకోకపోతే జగన్ దూకుడుకు అడ్డుకట్ట వేయలేమని కూటమి నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఇప్పుడు జగన్ పర్యటన గురించే చర్చ జరుగుతుంది. ఇది కేవలం ఒక ఇంటిని సందర్శించడం మాత్రమే కాదని, రాబోయే కాలంలో వైసీపీ పోరాటం పటిమ ఎలా ఉండబోతుందో చెప్పే సంకేతమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కేడర్ నిర నిరాసత్వంలో ఉందని నిరుత్సాహంలో ఉందని భావిస్తున్న తరుణంలో జగన్ స్వయంగా లక్ష మందితో రోడ్డు మీదకు రావడం పార్టీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మరోవైపు కూటమి ప్రభుత్వం ఈ యాత్రను ఎలాగైనా నిలువరించాలని, గృహ గృహ నిర్బంధాలు లేదా ట్రాఫిక్ ఆంక్షల పేరుతో అడ్డుకోవాలని చూస్తుండడం చూస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ జగన్ మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని, అన్యాయానికి వ్యతిరేకంగా సాగే ఈ ప్ర జన ప్రవాహం ఆగదని స్పష్టం చేస్తున్నారు. ఈ ఈ పరిణామం నేపథ్యంలో ఇబ్రహీంపట్నం వద్ద భారీగా పోలీసు బలగాలు మోహరించాయి. జోగి రమేష్ ఇంటి పరిసర ప్రాంతాలు యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. జగన్ వ్యూహం ఫలించి లక్ష మందితో ఆయన అక్కడికి చేరుకుంటే అది ఏపీ రాజకీయ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. అధికార పక్షం ఈ ప్రజాబలం ప్రదర్శనకు చూసి బెంబేలెత్తిపోవడంగా సామాన్య ప్రజలు మాత్రం ఒక ఉత్కంఠభరితంగా పోరాటం ఎటు దారితీస్తుందో అని ఆసక్తికరంగా ఆసక్తికరంగా గమనిస్తున్నారు. జగన్ తన పట్టు పట్టుదలని నిరూపించుకుంటూ ఈ భారీ యాత్రను విజయవంతం చేశారా, లేక ప్రభుత్వం తన అధికార బలంతో ఈ ప్రవాహాన్ని ఆపుతుందా అన్నది ఇప్పుడు రాష్ట్రంలో మిలియన్ డాలర్ల ప్రశ్న.